ఫ్రెండ్స్, ఈరోజు మీకు ముందుకు నేను Green innovation అనే వర్కింగ్ అండ్ నాన్ వర్కింగ్ ద్వారా ఇన్కమ్ వచ్చే ఒక ప్లాన్ అయితే మీ ముందుకు వచ్చాను నేను. ఈ ప్లాన్లో ఏంటంటే మనకు వర్క్ చేసినా వర్క్ చేయకపోయినా, లేదంటే ఎవరైనా రెఫర్ చేసినా రెఫర్ చేయకపోయినా సరే కానీ మనకి యూనివర్సల్గా ప్రతిరోజు అయితే ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. ఏ రోజు ఎంత వస్తుందో అయితే మనం చెప్పలేం పక్క కానీ, బట్ ప్రతిరోజు కూడా మనకి ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి సెకండ్కి ప్రతి నిమిషానికి కూడా మనకి అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది Green innovation అని ఈ కంపెనీలో అయితే. ఓకే, మనకి వీళ్ళ యొక్క విజన్ అండ్ మిషన్ చూసుకుంటే వీళ్ళ విజన్ వచ్చేసి ఏంటంటే వరల్డ్ వైడ్ వీళ్ళ యొక్క కమ్యూనిటీని అయితే డెవలప్ చేద్దాం అయితే చూస్తున్నారు. మిషన్ చూసుకుంటే వీళ్ళు world wide utility business and e commerce అయితే డెవలప్ చేద్దాం చెప్పి చూస్తున్నారు వీళ్ళు. ఓకే, మన యొక్క కంపెనీ ఫౌండర్ అండ్ మన యొక్క కంపెనీ క్రియేటర్ వచ్చేసి టైం మైక్ టేమ్. ఈయన ఏంటంటే చైనీయుడు, హాంకాంగ్లో అయితే ఈయన స్థిరపడ్డారు. ఈయనకి క్రిప్టో కరెన్సీలో ఒక 10 years experience ఉంది. తర్వాత నెట్వర్క్ మార్కెటింగ్లో 35 years plus ఈయనకి ఎక్స్పీరియన్స్ అయితే ఉండడం జరిగింది. ఈయన రాబర్ట్ కియోసాకి గారితో కూడా ఈయన వర్క్ అయితే చేశారు. ఈయనకి ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. రాబర్ట్ కియోసాకి అంటే రిచ్ డాడ్ పూర్ డాడ్ ఆయన రాయడం అయితే జరిగింది. కరెన్సీ రెవల్యూషన్ అంటే మనకి బిట్ కాయిన్ చూసుకోండి, 2009లో వచ్చింది, బాగా స్టార్టింగ్లో వచ్చింది, బాగా డైల్యూట్ అయితే అవడం జరిగింది. తర్వాత లైట్ కాయిన్ 2011లో వచ్చింది. తర్వాత రిపుల్ కాయిన్ 2012లో వచ్చింది. తర్వాత ఇథీరియం 2015లో వచ్చింది. బైనాన్స్ 2017లో వచ్చింది. జెట్ కాయిన్ మనకి 2024లో అయితే రావడం జరిగింది. బిట్ కాయిన్ స్టార్టింగ్లో చాలా తక్కువ రేటుకి వచ్చింది, కానీ ఎవరు పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు అది లక్షలకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. 60 lakhs plus, మొన్న రీసెంట్గా 70 lakhs కూడా క్రాస్ అయితే చేసింది ఇది. మనకి వీళ్ళ యొక్క రోడ్ మ్యాప్ని అయితే చూసుకుంటే వీళ్ళు డిఎక్స్ అయితే స్టార్టింగ్ అయితే తీసుకురావడానికి అయితే చూస్తున్నారు. అది కూడా వీళ్ళు ప్రతిదీ కూడా మంత్తో పాటు ఇవ్వడం అయితే జరుగుతుంది. డిఎక్స్ వీళ్ళు ఓన్ గేట్వేస్ యాప్ని అయితే మనకి మే 2024 అయితే తీసుకొస్తామని చెప్పేసి అయితే అంటున్నారు వీళ్ళు. డిఎక్స్ అంటే డీసెంట్రలైజ్ ఎక్స్చేంజ్. తర్వాత వచ్చేసి వీళ్ళు ఎన్ఎఫ్టి వచ్చేసి వీళ్ళు ఆగస్టులో అయితే తీసుకొస్తూ ఉంటున్నారు. తర్వాత వీళ్ళు యూటిలిటీ పోర్టల్ అంటే మనకి రీఛార్జెస్ అని ఇటువంటి సంబంధించి కొన్ని చేసుకోవడానికి అయితే దీంట్లో అయితే మనకి ఆప్షన్ అయితే ఉంటుంది. గేమింగ్, వీళ్ళు గేమింగ్ కూడా మనకి ఫిబ్రవరి 2025 అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ గేమింగ్ వ్యాలెట్లో మనం మనకి దీంట్లో వచ్చిన అమౌంట్తో కానీ లేదా పాయింట్స్తో కానీ మనం అయితే వాడుకోవచ్చు. తర్వాత మనకి ఓన్ వ్యాలెట్, మనకి మెటామాస్క్ ట్రస్ట్ వ్యాలెట్ ఎలా అయితే వచ్చో అలాగే వీళ్ళు ఓన్ వ్యాలెట్ని కూడా తీసుకొస్తున్నారు. తర్వాత ఓన్ బ్లాక్ చైన్ అంటే ప్రజెంట్ ఓన్ బ్లాక్ చైన్ లేకపోతే మన యొక్క టోకెన్గా కన్సల్ట్ చేయడం అయితే జరుగుతుంది టోకెన్ గాను. వీళ్ళు ఏంటంటే ఓన్గా వీళ్ళు బ్లాక్ చైన్ తీసుకొస్తున్నారు, అప్పుడు కాయిన్గా అయితే ఇది కన్వర్ట్ అవుతుంది. వీళ్ళు ఏంటంటే మెటావర్స్, వీళ్ళు మెటావర్స్ ప్రాజెక్ట్లో కూడా వీళ్ళు వెళ్తామని చెప్తున్నారు డిసెంబర్ 2025 కల్లా. అంటే ప్రతిదీ కూడా మెటావర్స్ బాగా డెవలప్ అవుతుంది ఇది వీళ్ళు బాగా బిలీవ్ చేస్తున్నారు. 100% కూడా మెటావర్స్ ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ మెటావర్స్ అయితే మొత్తం అంతా క్రిప్టో కరెన్సీ చూస్తుంది.
Powered by BNB smart chain. Present token అయితే మనకి BNB smart chain అయితే ఉండైతే జరిగింది. టోకెన్ మిక్స్ అంటే చూసుకుంటే మనకి టోకెన్ వచ్చి టోటల్ సప్లై వచ్చేసి 25,000. ఆల్రెడీ 25,000లో మనకి 25,000 token for mine. Already 25,000 tokens mine చేసి ఆల్రెడీ మార్కెట్లో రిలీజ్ అయితే చేయడం జరిగింది. తర్వాత ఎవరీ మంత్ ఒక 100 టోకెన్స్ అయితే రిలీజ్ అయితే చేస్తూ ఉంటున్నారు. 10 years 5 months కల్లా ఆల్ టోకెన్స్ అయితే రిలీజ్ అయితే అవుతాయి మనకి. టోటల్ ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ అయితే టోకెన్ ప్రైస్ స్టార్టింగ్ $25తో స్టార్ట్ అయింది. ప్రజెంట్ మనకి $60 వరకు వెళ్ళిపోయింది విత్ ఇన్ 1 వీక్లో. స్వాప్ మనకి ఎనీ టైప్ ఎప్పుడైనా సరే కానీ 24x7 pancake స్వాప్లో మనం స్వాప్ అయితే చేసుకోవచ్చు. మనకి 100% డిస్ట్రిబ్యూషన్. మనకి ఇప్పుడు మనం స్టార్ట్ చేసే ఏ ప్యాకేజ్తో అయినా సరే కానీ మనం పెట్టే అమౌంట్ ప్రతిదీ కూడా 100% అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే అవుతుంది. అది ఎలా అవుతుందంటే working income 65%, global sharing income 25%, global sharing అంటే non working income, reward income 5% అంటే మనకి దీంట్లో లెవెల్స్ హెచ్ఓని బట్టి మనకి రివార్డ్ ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. అదైతే మనకి 5%. టోకెన్ గ్రోత్ అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ మనకి గెట్ టోకెన్ ఆల్రెడీ ఉంది కాబట్టి దీన్ని డెవలప్ చేయాలంటే దానికంటూ కొద్దిగా కొద్దిగా మనీ అయితే స్టోర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దానికి ఒక 5% అయితే మనకి వీళ్ళు తీయడం అయితే జరుగుతుంది. మనకి ప్యాకేజెస్ చేసుకుంటే వీళ్ళు కమ్యూనిటీ గ్రో చేసుకొని వస్తున్నారు కాబట్టి మెయిన్ వీళ్ళు కమ్యూనిటీ కోసమే ముందు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి వీళ్ళు స్టార్టింగ్ వచ్చేసి మనకి $10తోనే మనకి ప్యాకేజ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. $10 నుండి మనకి $500 వరకు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునేసరికి కానీ మనకి 2x అయితే అవుతుంది, ప్రాఫిట్ అయితే ఇస్తున్నారు మనకి. ఆ తర్వాత మనకు వచ్చేసి 5010 అండ్ అబోవ్ ఎంత పెట్టుకునేసరికి మనకి 3x అయితే మనకి ప్రాఫిట్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. మనకి sponsor bonus, matching bonus, sponsor binary bonus, global sharing bonus, rewards, token liquidity అని చెప్పేసి మనకి 6 టైప్ ఆఫ్ ఇన్కమ్ ఇస్తే మనకి దీంట్లో అయితే ఉండడం అయితే జరిగింది. ఫస్ట్ వచ్చేసి స్పాన్సర్ బోనస్. స్పాన్సర్ బోనస్ అంటే మనం ఎవరినైనా సరే కానీ రెఫర్ చేస్తామంటే మనకు వచ్చేది స్పాన్సర్ బోనస్. అలా చూసుకుంటే మనం ఎవరైనా ఎగ్జాంపుల్ ఏంటంటే మన డౌన్లో ఒక పర్సన్ $100తో జాయిన్ అయ్యారు, ఆయన దగ్గర మనకి ఒక 10% అంటే మనకు $10 అయితే రావడం జరుగుతుంది. అలాగే మనం ఎంతమంది రెఫర్ చేసుకుంటే అంతమంది దగ్గర కూడా అన్ని 10% అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి అన్లిమిటెడ్ రెఫర్స్ అయితే మనం ఇక్కడ చేసుకోవచ్చు. తర్వాత మ్యాచింగ్ బోనస్, మనం ఎవరైనా సరే ఇద్దరిని లెఫ్ట్ రైట్ జాయిన్ చేసామంటే వాళ్ళకి లెఫ్ట్ రైట్ మ్యాచ్ అయినందుకు మనకి ఒక 10% అయితే ఇన్కమ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా మనకి ఎంత మ్యాచ్ అయితే అంత ఇన్కమ్ కూడా మనకి రావడం అయితే జరుగుతుంది. మనకి sponsor matching bonus. Sponsor matching bonus అంటే మనం వర్క్ చేస్తాం, మనం జాయిన్ అయిన తర్వాత అంటే మనం స్టార్ట్ చేసిన తర్వాత మన డౌన్లో ఎవరినో ఒకరిని స్టార్ట్ చేస్తాం, తనకు వచ్చేసి తను బాగా వర్క్ చేసుకుంటున్నాడు కాబట్టి తనకైతే ఎక్కువ ఇన్కమ్ అయితే వస్తుంది. మనకి ఇంకో సైడ్ అంటే మనం ఎవరిని జాయిన్ చేయలేదు, ఒక పర్సన్ జాయిన్ చేసి మనం డ్రాప్ అయ్యామనుకుంటాం. అప్పుడు మనకి ఏంటంటే ఆయన దగ్గర అయితే మనకి 10% అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మన స్పాన్సర్ ఎవరైతే చేసామో ఆయన డౌన్లో వర్క్ చేసుకొని స్పాన్సర్ ద్వారా ఏంటంటే ఆయన బైనరీతో ఇన్కమ్ తీసుకున్నాడు కాబట్టి స్పాన్సర్ బైనరీ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది తీసుకుంటున్నాడు కాబట్టి టోటల్గా స్పాన్సర్ బైనరీ అవ్వచ్చు, లేదంటే రెఫరల్ ఇన్కమ్ అవ్వచ్చు, లేదా ఎనీ టైప్ ఆఫ్ ఇన్కమ్ ఆయన అయితే ఎంతైతే ఎర్న్ చేస్తున్నాడో దాంట్లో మనకి 10% అయితే ఇన్కమ్ని మనం అయితే తీసుకోవచ్చు. అన్లిమిటెడ్గా ఇన్కమ్ అయితే అక్కడ కూడా మనకు వస్తుంది. అన్లిమిటెడ్ స్పాన్సర్ చేసి అన్లిమిటెడ్ మెంబర్స్ మన దగ్గర ఇన్కమ్ సంపాదించుకుంటుంటాయి. మనకి global sharing bonus. Global sharing bonus అంటే ఇది మనకి హైలైట్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. మనకి ఈ గ్లోబల్ షేరింగ్ బోనస్లో ఏంటంటే మనం ఏదైనా ప్యాకేజ్లో మనం స్టార్ట్ చేసిన తర్వాత మనకి అమౌంట్లో ఎగ్జాంపుల్ ఏంటంటే $100 పెట్టి మనం ఒక ప్యాకేజ్ అయితే మనం స్టార్ట్ చేసాము. $100లో మనకి రెఫరల్ ఇన్కమ్ ఇవన్నీ పోను మనకి ఏంటంటే 25% అయితే మనకి గ్లోబల్ షేరింగ్ బోనస్. ఎలాంటి ఎగ్జాంపుల్ $100 మనం ఎవరైనా ప్యాకేజ్ చేసుకుంటే $100 కాకుండా $25 అనేది వరల్డ్ వైడ్గా మనకంటే ముందు ఎవరెవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా షేర్ అయితే జరుగుతుంది ఈ 25%లో అండి. ఓకే, మనకి టీం గ్రోత్ చేసుకోవడం వల్ల, మన టీం డెవలప్ చేయడం వల్ల మనకు వచ్చే ఇన్కమ్ వచ్చేసి ఏంటంటే బిల్డింగ్ మనకైతే రివార్డ్స్ ఇన్కమ్. ఈ రివార్డ్స్ అనేది మనకి ఇన్కమ్ ఎలాగ ఇస్తున్నారంటే $1000 మనం మ్యాచింగ్ చేసుకుంటే గోవా, $2500 మ్యాచింగ్ ఉంటే మనకి బ్యాంకాక్, $5000 ఉంటే దుబాయ్, $10,000 ఉంటే వియత్నాం, $25,000 ఉంటే యూరోప్, $50,000 ఉంటే Malaysia. World tour $50,000 world tour. ఈ అమౌంట్ అనేది మనం మనకి దీంట్లో మనకి ఎంత మ్యాచింగ్ అయితే అప్పుడు మనకి అంత 5% అయితే రావడం అయితే జరుగుతుంది. అది మనం తీసుకోవచ్చు. లేదనుకుంటే మనం ఈ యొక్క టూర్కి అయితే మనం వెళ్ళొచ్చు. ఏదైనా సరే మన ఇష్టం, ఏదైనా మనం చేసుకోవచ్చు. Okay, terms and conditions. Terms and condition చూసుకుంటే మినిమం విత్డ్రాల్ వచ్చేసి $5. మల్టిపుల్స్ ఎంత మనం విత్డ్రా అయితే పెట్టుకోవచ్చు. 10% డిడక్షన్ ఎవరి withdrawal to liquidity for token growth అంటే మనకి 10% డిటెక్ట్ చేసిన తర్వాత అది ఆ లిక్విడిటీ అంతా కూడా మనకి టోకెన్ డెవలప్మెంట్కి అయితే చూస్తుంటారు. డిడక్షన్ 10% కాయిన్ లిక్విడిటీ ఏదైనా సరిగ్గా మనం పెట్టిన తర్వాత ప్రతి కాయిన్స్ కూడా లిక్విడిటీ డిటెక్షన్ అయితే మనకి 10% అయితే ఉంటుంది తీస్తున్నారు కాయిన్ లిక్విడిటీకి. బట్ మనకి ఏంటంటే కంపెనీ కాకుండా మనకు ఎవరైతే మన సీనియర్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన స్వయంగా కూడా మనకి ఒక రివార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా $100తో స్టార్ట్ చేసి విత్ ఇన్ టైంలో మనకి $100 ఒక 10 మెంబర్స్ జాయిన్ చేస్తే మనకి 1 గ్రామ్ గోల్డ్ అయితే మనకు సీనియర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మన టీంలో ఉన్న ఎవరికైనా సరే. Thank you. ఇప్పటికి ఈ ప్రజెంటేషన్ మొత్తం క్లియర్గా చూసారంటే మీకు నచ్చి ఉంటుంది. మంచి income plan, working and non working income ఉంది కాబట్టి మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఐడియాస్ కూడా ప్రయత్నం చేసుకోండి. మనకి ఇన్కమ్ అనేది వీళ్ళు ఎక్కడ కూడా మనకి ట్రేడింగ్ చేసి కానీ, లేదంటే వేరే విధంగా వేరే సోర్స్ ద్వారా కానీ, లేదంటే వేరే విధంగా అని చెప్పేసి అంటలేదు. మనకు వచ్చే ఇన్కమ్నే మనకి షేర్ అయితే చేస్తుంది కాబట్టి కంపెనీ మార్కెట్లో కూడా లిస్ట్ అయింది కాబట్టి కొన్ని బిలీవ్ చేయొచ్చు. మ్యాక్సిమం ఏంటంటే తక్కువ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఎక్కువ స్టార్ట్ ఒకేలా షేర్ చేస్తుంది కాబట్టి మ్యాక్సిమం ప్రతి ఒక్కరు స్టార్ట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉందంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, నేను మీకు ఏదైనా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే మీకు మళ్ళీ ఎవరైతే రెఫర్ చేశారో వాళ్ళకైతే ఫోన్ చేయండి, వాళ్ళైనా సరే కానీ మీకు డీటెయిల్స్ అయితే క్లియర్గా అయితే చెప్తారు.